రోడ్లు అయితే 15 సార్.
ఇంకా ఎక్కువగా రావాలంటే
ఇద్దరు మనుషులు పెట్టి తోయించుకోండి సార్.
సింగిల్ గా వచ్చావని సింగిల్ అయినా రేకో తీసుకా.
అబ్బో, నానో కారికి నాలుగు మడతేటంటే బెంచ్కి బట్టలు పెత్తడేమో.
నాన్న ఒక నా హైట్ కి సరిపోదు నాన్న.
నానో కొన్నది నా కోసం, నాకు సరిపోదు, అడ్జస్ట్ అవుతా.
నానా
అది బైక్ మీద వెళ్తుంటే కామెంట్ చేసే వాళ్ళని కొట్టేస్తుంది. అదే కారు అనుకో, కారు కోతలు వినబడవని కొన్నాను రా.
గొడవలు పెడుతుంటే సంతకం నిన్నెందుకు పెట్టాలి?
డబ్బులు కట్టేవాళ్లే సంతకాలు పెట్టాలంట. ఎంతో కదరా, నీ జీతం నుంచి నెలకి 25,000 కట్ అవుద్ది.
అమెరికన్ డాలర్ లా ఉండేవాడిని ఇండియన్ రూపీలా తయారు చేసావు కదే.
My dear ladies and ladies, తెలుసులే.
Gents కూడా ఉన్నారా?
మీ అందరికీ గుడ్ న్యూస్.
ఏంటి సార్ అది?
ఇన్ఫాక్ట్ నాకు తెలియదు.
నువ్వు కూర్చో.
Okay okay.
ఏం లేదయ్యా.
ఏమీ లేదంట్రా, వెళ్దాం పదండి.
నోరు మూసుకుని కూర్చోపోతే నువ్వుండవు.
Sorry sir.
బెంగళూరులోని సిరి బిల్డర్స్ వాళ్ళు 500 విల్లాస్ తో ఒక మెగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన ఇంటీరియర్ డిజైన్స్ ప్రాజెక్టు మనకే అప్పచెప్పారు.
సార్ పార్టీ ఎప్పుడు సార్?
పార్టీ చేసుకోవాలంటే ముందు మనం ఆ పార్టీకి నచ్చేలా ఓ డెమో చేయాలి.
ఓ అదెంతసేపు సార్, రేపటికల్లా పట్టుకొచ్చేద్దాం ఉండండి.
యాడ్నిచ్చిరా, గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసి పట్టుకొస్తావా? చూడరాంకి ఈ ప్రాజెక్టు నీకే అప్పచెప్తున్నాను.
సార్,
అద్భుతమైన డిజైన్ చేసి నువ్వే వాళ్ళని ఒప్పించాలి.
Sure sir.
గుళ్ళు గోపురాలు డిజైన్ చేసే ప్రాజెక్ట్ అయితే వాడికి ఇవ్వండి. శృతి గారు, if you don't mind, ఈ ప్రాజెక్ట్ మీరే టేకప్ చేయాలి please.
Yes sir, with pleasure.
Yes.
అది కాదురా, కొత్తగా జాయిన్ అయిన అమ్మాయి అంత పెద్ద ప్రాజెక్ట్ ఎలా డీల్ చేస్తుంది?
పర్వాలేదు సార్, ఇద్దరం కలిసి చేస్తాం.
కలిసి చేయడానికి ఇది మన కాపురమా?
సరే, ఇద్దరు చెరో డిజైన్ చేయండి, రెండు చూపిద్దాం.
పూరి జగన్నాథ్ గారు కేవ్ డిజైన్ తీసుకొని.
శృతి గారు, బాస్ అలాగే అంటాడు గానీ మనిద్దరం కలిసి ఈ ప్రాజెక్ట్ డిజైన్ చేద్దాం.
ఏం అక్కర్లేదు.
మనిద్దరం కలిసి డిజైన్ చేస్తే తాజ్ మహల్ చిరస్థాయిగా మిగిలిపోతుంది.
మిగిలిపోవడం కాదు, మీతో కలిసి చేస్తే ట్విన్ టవర్స్ లా కూలిపోతుంది.
ఏంటి నువ్వు వేసే స్కెచ్? ఆల్రెడీ వాడు వేస్తున్నాడు స్కెచ్.
ఎక్కడ? 1 minute. మీరు ఆ సందీప్ గారి మాట నమ్మకండి, వాడు ఉత్తి కమర్షియల్.
మరి నువ్వేంటి?
వాడు కమర్షియల్ అయితే నేను రెసిడెన్షియల్.
బాసు నువ్వే కాదు, మగాళ్ళంతా ఒకటే. పొజిషన్ లో ఉన్నవాడేమో పవర్ తో పడేయాలనుకుంటాడు, అది లేనివాడేమో మాటలతో పడేయాలనుకుంటాడు. ఎవరిని ఎక్కడుంచాలో నాకు బాగా తెలుసు.
ఏంటండి బైక్ స్టార్ట్ అవ్వట్లేదా?
అంత కరెక్ట్ గా చెప్తున్నారు, కొంపతీసి మీరేమైనా చేశారా?
అయ్యో, నేనెందుకు అలా చేస్తానండి, ఇటువండి నేను ట్రై చేస్తా.
అక్కర్లేదు.
శృతి గారు, అసలు నేనంటే ఎందుకండి మీకు అంత కోపం? ఓ గుడిలో గుద్దానా? పోనీ నన్ను గుడిలో చూడలేదనుకోండి, ఈ ఆఫీస్ లో కొలీగ్ కాదనుకోండి, ఎవరో ఒక అమ్మాయి బైక్ స్టార్ట్ అవ్వకుండా ఇబ్బంది పడుతున్నాను నేను అనుకుంటాను, ఎవరో ఒక అబ్బాయి వచ్చి హెల్ప్ చేస్తాడని మీరు అనుకోండి. మీరు ఇక్కడే ఉండండి, మీ బైక్ రిపేర్ చేయించి నేను తీసుకొస్తా.
ఆరు స్కెచ్లు వేస్తుంటే నువ్వెందుకు ఎగురుతున్నావు?
ఈవినింగ్ పార్టీ ఇస్తారా?
ఎస్. ఓ సే వెస్పా, ముందు నేను సెట్ చేసేస్తాను, ఆ తర్వాత మీ ఓనర్ సెట్ చేసేస్తాను.
ఏమండే, గేర్ వైరు, క్లచ్ wire, brake wire, piston, engine oil, battery checkup, engine pickup, ఇవన్నీ మార్చేస్తే దొంగముండ కొత్త బండిలో మెరిసిపోతుందండి.
ఇవన్నీ చేసే బదులు షోరూమ్ లో ఇవ్వటం బెటర్.
ఇవ్వండి షోరూమ్ కి, ఆ సర్వీసింగ్ అన్నా లోన్ తీసుకుంటాడా?
4 రోజుల? ఇది నా హార్ట్ అయ్యా, ఎవడన్నా 4 రోజులు హార్ట్ లేకుండా ఉండగలుగుతాడా?
మరైతే ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారండి, హాస్పిటల్కి తీసుకెళ్ళగా.
బా సర్లేవయ్యా, ఇదిగో ఇది తీసుకుని బండి త్వరగా రెడీ చేయి.
ఇప్పుడు నాకు నచ్చారండి మీరు.
అయ్యో, ఈ దండలు అవి ఏంటండి?
దారిలో గుడి కనిపిస్తే బండికి పూజ చేయించి దిష్టి తీయించాను.
మీ చాదస్తం కాకపోతే ఇవన్నీ ఎందుకండి?
అలా అనకండి, ఇది కరుణిస్తే ఇంటికి వెళ్తాం, కోపకిస్తే హాస్పిటల్కి వెళ్తాం. అప్పుడప్పుడు దీనికి ఇలా దండేస్తేనే మనకు దండ పడకుండా ఉంటుంది.
మీరు భలే మాట్లాడుతున్నారండి.
Thanks అండి, ఫస్ట్ టైం మీరు నాకు కాంప్లిమెంట్ ఇచ్చారు.
సారీ అండి, మీ గురించి తెలియక మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
పర్వాలేదండి, మొదట్లో అందరూ నన్ను ఇలాగే అపార్థం చేసుకుంటారు, ఆ తర్వాత అర్థం చేసుకుని అభిమానిస్తారు, ఆ తర్వాత ప్రేమిస్తారు, ఆ తర్వాత నేనంటే పడి చేస్తారు.
ఫ్రెండ్స్.
ఏమండే ఏమండోయ్, మీ బండి అయిపోయి తీసుకెళ్ళిపోండి.
రాయ్.
అమ్మో దెయ్యం.
హాయ్ రా, నా నానో కార్ సర్వీసింగ్ ఇచ్చాను రా, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయి.
ఏయ్ నువ్వేంటి ఇక్కడ? ఇది ఎవరి బండి అనుకున్నావు? శృతిది.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఏది ఆ మధురమైన పదాన్ని మళ్ళీ పలుకు.
వదిన బైక్ మరదలెక్కితే తప్పేంట్రా?
ఆహా, కొన్ని కొన్ని బంధాల గురించి మాట్లాడుతుంటే ఎంత వినసొంపుగా ఉంటుందో.
రాయ్, ఆగండి బే.
ఏమైంది? శృతి వచ్చేస్తుంది. ఉసై ఎక్కడికి అసలు ఏమైంది? ఉసై ముందు లారీ.
నువ్వు మనిషివేనా? అసలు నీకు బుద్ధి ఉందా? నా ఫస్ట్ శాలరీతో కొన్న బైక్ ఇది. నువ్వు
సారీ రా బండి, సారీ రా చెర్రి.
వాళ్ళిద్దరు ఎవరు?
రేపు మా ఇద్దరికి పెళ్ళై బొద్దుగా పిల్లలు పుడితే వాళ్ళకి ముద్దుగా పేర్లు పెడదాం అనుకున్నాను, కానీ ఆ కల కల.
ఏ చించాలి ఆపరా. వాడిని ఏడవని, కుమిలి కుమిలి ఏడవని, వాడి ఏడుపుకి నాలుగు పొంగి హైదరాబాద్ మునిగే వరకు ఏడవని, వాడు ఆపితే మనమే ఏడవాలి.
ఎరా, వాణ్ణి కుదిరితే కన్సోల్ చేయండి రా, కన్ఫ్యూజ్ చేయకండి.
నా లవ్ స్టోరీకి టైటిల్ కార్డు పడకుండానే ఎండ్ కార్డు వేసేసావు కదా రాక్షసి. శృతి నన్ను అసహించుకుని వెళ్ళిపోయింది.
రే, ప్రతి సిచ్యువేషన్ కి రెండు ఆప్షన్స్ ఉంటాయి, ఒకటి అర్థం, రెండు అపార్థం.
ఆహా, ఏం చెప్పింది.
తను ఆల్రెడీ నేను అపార్థం చేసుకుంది, ఇంకా అర్థం చేసుకునే అద్భుతమైన ప్లాన్ చెప్తా.
చెప్పండి.
నువ్వేం చెప్పినా నేను వినను, వినను, వినను. అలాగనను, చెప్పు సిస్టర్.
రే, ఏ లవ్ స్టోరీ అయినా ఒకరంటే ఒకరికి పోట్లాట్లు, తర్వాత ఒకరంటే ఒకరికి సయ్యాట్లు, ఆ తర్వాత ఇద్దరికి పెళ్లి పీటలు, ముద్దులు, ముచ్చట్లు, పిల్లలు.
నువ్వు చెప్తుంటే ఎంత బాగుందంటే మా దాంపత్యం ఇంకెంత బాగుంటుందో. ఇంతకీ ప్లాన్ ఏంటి లక్కీ?
రేపటి నుంచి నీ జీవిత చక్రం తిరగబోతోంది.
ఆ కారోడిల్లిదే.
కొట్టకండి, వదలండి, వదలండి.
ఏయ్ పట్టుకోండిరా.
ఎవరు సార్ మీరు?
అన్నా,
ఈయనెవరు సార్?
అన్న పేరు వీరేంద్ర భూపాల్.
ఎందుకు కొడుతున్నారో చెప్పండి సార్.
6 గంటలు వెనక్కెళ్ళు.
బురద మీద పడిందని 300 కిలోమీటర్లు ఇంతమందితో ఇక్కడికి వచ్చావా?
వీరేంద్ర స్వామి మొన్న కాకి రెట్టేసిన కాకినాడ దాకా పోయినాడు మా అన్న.
మీ అన్న ఫ్యాక్షనిస్ట్ అనుకున్నాను, టూరిస్ట్ అన్నమాట.
రాయ్, నువ్వు మా అన్న ఈగోని హట్ చేసావు. మా అన్న ఈగోకి అంబాసిడర్ రా. ఈగో అంటే ఇదిగో అని అంటాడు.
తీయండ్రా.
ఏమిటి బురద కూడా అక్కడి నుంచి తెచ్చారా?
నా మీద ఏ బురదైతే చెల్లాడో అదే బురద వాడి మీద వేసి చంపేయండ్రా.
వద్దు, నన్ను చంపొద్దు.
పట్టుకోండ్రా వాణ్ణి. నా ఈగోని ఎవరు హర్ట్ చేసినా నా నుంచి తప్పించుకోవడానికి వీల్లేదు.
శృతి ఎర్రగాజులు వదిలేసి పచ్చగాజులు కొన్నది. ఓవర్.
బిల్డప్ పదిరింది. ఇప్పుడు ఏం ప్లాన్ చేసే వాళ్ళకి?
ఇప్పుడు ఇక్కడికో దొంగ వస్తాడు.
అయితే పోలీసులు ఫోన్ చేద్దామా?
ఎక్స్ట్రా లోద్రా, చెప్పింది విను. ఆ దొంగ నీ శృతి బ్యాగ్ కొట్టేస్తాడు. నువ్వు ఆ దొంగని కొట్టి ఆ బ్యాగ్ ఆ అమ్మాయికి ఇస్తావు.
ఇలాంటి అవుట్డేటెడ్ ఐడియాస్ నాకొద్దు.
పిచ్చోడా, నువ్వు పీజీ చదవాలన్నా ముందు ఎల్కేజీ చదవాలిగా.
సరే గాని ఇంతకీ ఆ దొంగ ఎక్కడా?
I'm Johnny, undercover thief.
Under cover తీఫా అంటే?
నేను దొంగతనం చేస్తే పోలీస్కి తెలీదు, పబ్లిక్ కి తెలీదు.
కనీసం మాకైనా తెలుస్తుందా?
కామెడీలు చేయకు.
వీడెక్కడ దొరికాడే నీకు?
మన ఫేస్బుక్ లో.
ఫేస్బుక్ లోనా?
ఎస్, ఆన్లైన్ లో నా క్లయింట్స్ కి అందుబాటులో ఉంటాను. ఇంతకీ నేనేం చేయాలి?
ఇక్కడికి ఒక అమ్మాయి వస్తుంది.
ఓ, అమ్మాయిని ఫ్లాట్ చేయాలా?
పగిలిపోద్ది.
ఓ సారీ,
నువ్వు అమ్మాయి దగ్గర బ్యాగ్ కొట్టేసి ఆ రోడ్డు చివరి వరకు వెళ్ళు. నేను వెనకాలే వచ్చి నిన్ను నాలుగు కొట్టి ఆ అమ్మాయి దగ్గర ఇంప్రెషన్ కొట్టేస్తా.
4 దెబ్బలకి 4000 అవుతుంది.
ఒక దెబ్బ తగ్గిస్తే ఓ వెయ్యి తగ్గిస్తావా?
ఫస్ట్ టైం కదా, డిస్కౌంట్ ఇస్తున్నాను.
శృతి షాప్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చింది. ఓవర్.
ఆల్ the best రా, నీ ప్రేమను దక్కించుకుంటున్నావు.
Thanks.
Hello, నీ ఆసుపత్రిలోకి బ్లూటూత్ సెటప్ ఒకటి. అమ్మాయి ఎక్కడ?
అదిగో అక్కడ.
ఎక్స్క్యూజ్ మీ మేడం, టైం ఎంతండి? నీ టైం బాగాలేదు.
దొంగ దొంగ పారిపోతున్నాడు, దొంగ పట్టుకోండి.
దొంగనే దొంగనే.
హాయ్ శృతి, షాపింగ్ వచ్చారా?
ముందు పలకరింపులు ఆపండి. ఎవడో దొంగ నా బ్యాగ్ పారిపోతున్నాడు.
అవునా? దొంగ దొంగ దొంగ!
బుద్ధుందా? నేను అరుస్తున్నానుగా, నువ్వు వెళ్ళి పట్టుకో.
బాగ్ జానీ బాగ్, గుడ్ రన్నింగ్ పర్ఫార్మెన్స్ రగదీసేస్తున్నావు.
Thank you for compliment.
గుర్తుందిగా, ఆ బీచ్ ఎవరు ఆగిపోవాలి.
పట్టుకో.
రేయ్ నిన్నే ఆగమంటుంటే. రే జానీ, బీచ్ చివరి వరకు పరిగెడితే చాలని చెప్పాను కదరా.
ఏ చివర కూడా ఆగేది లేదు.
వారిని రేయ్ నిన్నే మర్యాద ఆగరా.